ఈ బాణం ఒక యోధుడి ప్రాణాన్ని మాత్రమే తీయబోవడం లేదు, అతని చరిత్రను మార్చబోతోంది. కానీ అసలు ఈ కథ ఇప్పటిది కాదు. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం మొదలైన కథ. పూర్వం ఒక రాక్షసుడు ఘోర తపస్సు చేసి వెయ్యి దివ్య కవచాలు కలిగిన ఒక మహాకవచాన్ని వరంగా పొందాడు.
ఈ కవచాలలో ఒక్కదాన్ని ఛేదించాలన్నా వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన యోధుడికి మాత్రమే సాధ్యం.
ఆ వరగర్వంతో వాడు చేసే అరాచకాలకు దేవతలు సైతం భయపడ్డారు. లోకాలను రక్షించమని శ్రీ మహావిష్ణువును వేడుకున్నారు. ఆ రాక్షసుణ్ణి అంతం చేయడం కోసం శ్రీ మహావిష్ణువు నరనారాయణుల రూపంలో భూమి మీదకు వచ్చారు. ఒకరు యుద్ధం చేస్తుంటే మరొకరు అవసరమైన శక్తి కోసం తపస్సు చేసేవారు. ఇలా కొన్ని వేల సంవత్సరాలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలను నాశనం చేశారు. చివరి కవచం మిగిలి ఉండగా ప్రాణభయంతో సూర్యదేవుణ్ణి శరణు వేడాడు. ఆ రాక్షసులు సూర్యునిలో ఐక్యమయ్యాడు. కాని విధిని ఎవరూ తప్పించలేరు. అదే కథ ద్వాపరయుగంలో మళ్లీ మొదలవబోతోంది.